హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే గోధుమ పిండితో లేదా మైదా పిండితో అయితే హెల్తీగా బిస్కెట్స్ని ఎలా తయారు చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం ఒక పెద్ద గిన్నెని లేదా బౌల్ని అయితే తీసుకోవాలి, లేదా ఒక తాంబాన్ని అయితే తీసుకోవాలి ఎక్కువ క్వాంటిటీలో చేసినట్లయితే. ఇక్కడ నేను ఒక జల్లెడని అయితే పెట్టుకుని వీడియోలో చూస్తున్న విధంగా ఆ కప్పుతో అయితే రెండు రెండు కప్పుల వరకు అయితే మైదా పిండిని అయితే తీసుకున్నానండి. ఒకవేళ మీరు ఈ ప్లేస్లో మైదా పిండి ఇష్టం లేకపోయినట్లయితే గోధుమ పిండిని అయితే తీసుకోండి. అలానే రెండు కప్పుల మైదా పిండికి హాఫ్ కప్ లేదా పావు కప్ దాకా సూజీ రవ్వను అయితే వేసుకోండి. అలానే మూడు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ లేదా నెయ్యి వేసుకోండి. చిటికెడంతా సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే రెండు కప్పుల దాకా నేను ఇక్కడ మైదా పిండి వాడాను కదండి, అలానే అరకప్పు దాకా సూజీ రవ్వను వాడాను. అదే కప్పుతో ఒక కప్పు దాకా పంచదార వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పుకి తక్కువగా వేసుకున్నానండి. ఇంకా కరెక్ట్గా రెండుకు ఒకటి క్వాంటిటీ పంచదార వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళనైతే పోసుకుంటూ గట్టిగా అయితే చపాతీ ముద్దలాగా అయితే తడుపుకోవాలండి. ఎందుకంటే మనం పంచదార వేసుకున్నాం కాబట్టి ఎక్కువ నీళ్లు పోసి తడుపుకున్నట్లయితే జారుడుగా అయితే అయిపోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి ఇదైతే. చాలా గట్టిగా అయితే పిండిని అయితే తడిపి పక్కనుంచుకోవాలి ఒక పది నిమిషాల వరకు అయితే. ఇలా పది నిమిషాల తర్వాత చూడండి ఇంత గట్టిగా అయితే ఉండాలండి. ఒకవేళ మీకు కొద్దిగా మెత్తగా అయినట్లయితే పిండి మళ్ళీ కొద్దిగా పిండిని అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక చపాతీ ముద్దలాగా అయితే తీసుకొని ఒక చపాతీని ఎలా తాళ్తామో అదే విధంగా అయితే చపాతీని అయితే చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్న విధంగా పల్చగా కాదండి, కొద్దిగా మందంగా అయితే చేసుకోవాలి. ఒక క్యాప్ సహాయంతో చందమామలాగా అయితే చేసుకోవడానికి అయితే ట్రై చేశానండి. కానీ కానీ నాకు అవైతే సరిగ్గా రాలేదండి. అందుకని చెప్పేసి రౌండ్ సింబల్గా ఉన్న మూత తీసుకొని రౌండ్గా అయితే అన్ని చేసుకొని అన్నిట్లను కూడా ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఆలోగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కొద్దిగా మీడియంగా హీట్ కావాలండి, ఎక్కువ హీట్ అస్సలు ఉండకూడదు. ఆయిల్ ఎక్కువ హీట్గా ఉన్నట్లయితే వేసిన వెంటనే మనకు కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల వరకు అయితే అస్సలు వేగదండి. ఇలా మంట సిమ్లో అండ్ మీడియంలో ఉంచుకుంటూ మనం చక్కగా టైం పడుతుందండి ఇవి వేగడానికైతే. వీడియోలో చూస్తున్నంత ఈజీగా అయితే కాదండి, ఇవి టైం టైం పడుతుందండి. కనీసం ఒక ఐదారు నిమిషాల టైం అయితే పడుతుంది వేగడానికైతే. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవడమేనండి. అంతేనండి. పిల్లలు ఏదైనా స్వీట్ తినాలి లేదంటే స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఏదైనా తినాలి అని అడిగినప్పుడు అప్పుడప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. గోధుమ పిండి లేదా మైదా పిండితో చేసుకున్నాం కాబట్టి చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి.
చాలా చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు మనం స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఏదైనా ఒకటి చేయాలి కాబట్టి ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా అంటే చాలా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, లోపల గుల్లగా పైన కరకరలాడుతూ స్వీట్నెస్ కూడా చాలా అంటే చాలా తక్కువ తీసుకోవాలండి. చక్కెర వేసుకున్నట్లయితే కొద్దిగా తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.